చంద్రగిరి అల్లర్లలో తమ వారిని అక్రమంగా అరెస్ట్ చేశారని కొందరు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజుని కలిసిన బాధితులు తమ గోడును వెలబోసుకున్నారు. అనుపల్లి పంచాయతీ గడ్డకిందపల్లికి చెందిన రోహిణి కుటుంబ సభ్యులు ఎస్పీని కలిశారు. సాంబశివారెడ్డికి అక్రమంగా అరెస్ట్ చేశారని తిరుపతి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ గోపీనాథ్ అందిస్తారు.
తిరుపతి మహిళా యూనివర్సిటీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Pulivarthi Nani పైన ఏదైతే దాడి జరిగిన ఘటనకు సంబంధించి ఇప్పటికే కూడా పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. కడప సెంట్రల్ జైలుకు కూడా తరలించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే విచారణ జరుగుతున్న నేపథ్యంలో సిట్ కూడా కొన్ని రకాలైనటువంటి కేసులు నమోదు చేయడం జరిగింది. కేసు వివరాలన్నీ కూడా విచారణ చేస్తుంది. అయితే తాజాగా తిరుపతి ఎస్పీని కలవడానికి కొంతమంది బాధితులు రావడం జరిగింది. అక్రమంగా తమ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారంటూ కూడా చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి రామచంద్రాపురం ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అడిగి ప్రయత్నం చేద్దాం. మా ఏం పేరు, మా మీ భర్త పేరు అరెస్ట్ చేశారని ఎస్పీ దగ్గరికి వచ్చారు.
Sir Sambasivareddy sir,
ఏ ఊరు మీది?
Anuppalli.
Anupalli. ఏం చెప్పండి, ఏం జరిగింది, ఏంటి మీ సమస్య చెప్పండి.
సార్, Pulivarthi Nani దాడి జరిగిందనేసి ఆ కేసు నమోదు చేయన్నారు సార్. కానీ ఆ కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు సార్.
ఏం పేరు మీ భర్త పేరు? అన్నారు సాంబశివారెడ్డి.
సాంబశివారెడ్డి.
ఆ రోజు అంటే ఇక్కడ Pulivarthi Nani పైన అటాక్ జరిగిన సమయంలో మీ భర్త గారు ఎక్కడున్నారు?
ఇంటి దగ్గరే ఉన్నారు సార్.
ఎట్లా అంటే మీరు ఇంటి దగ్గరే ఉన్నారంటే ఏమన్నా ఉందా? అంటే ఏమన్నా వర్క్ చేస్తున్నారా?
ప్రూఫ్ ఉంది సార్, ప్రూఫ్ ఉంది సార్.
ఏమి ఇచ్చారు ఎస్పీ గారికి ప్రూఫ్?
సీసీ ఫుటేజ్ ఇచ్చినాము, ఎక్కడెక్కడ ఉండే అది రూట్ మ్యాప్ ఇచ్చినాం సార్. ఇచ్చినాము సార్. ఏమంటే అవన్నీ చూసి ఎవిడెన్స్ అన్నీ చూసి మీదే తప్పు లేకపోతే మిమ్మల్ని వదిలేస్తామని చెప్పినారు సార్.
ఇప్పుడు ఎక్కడున్నారంట మీ భర్త? మీకు ఉందా ఐడియా ఉందా? ఎవరన్నా చెప్పారా?
కడప జైల్లో ఉన్నారని చెప్పారు సార్.
కడప జైల్లో ఉన్నారని చెప్పారు. ఏం కోరుతున్నారు ఇప్పుడు మీరు? ఎట్లా విచారణ అంటే మీ భర్తకు దీనికి సంబంధం లేదంటున్నారు, మీరు ఏం న్యాయం కావాలని మీరు ఎస్పీని కలిశారు, మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి.
మా బ్రదర్ సాంబశివారెడ్డి సార్. తనకి ఆ గొడవకి ఏ సంబంధం లేకుండానే తను తీసుకెళ్ళిపోయినారు సార్. ఆ రోజు 14వ ఏ రోజైతే గొడవ జరిగిందో ఆ రోజు ఇంటి దగ్గర మెడికల్కి వెళ్ళున్నాడు. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు తీసుకొచ్చినాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంటి దగ్గరే పడుకొని మళ్ళీ డైరీకి వెళ్ళినాడు సార్. ఆ డైరీలో ఉండే సీసీ ఫోటేజ్ కానీ మా దగ్గర ఉంది సార్ ప్రూఫ్గా.
చెప్పండి.
ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. ఆ రోజు అక్కడేం లేడు సార్, కానీ కానిస్టేబుల్ వచ్చి తీసుకెళ్ళినాడు సార్. ఓన్లీ విచారణ అని చెప్పి మళ్ళీ కేసు నమోదు చేసినారు సార్.
ఇంతవరకు కనపడలేదు. మేము ఎత్తుకులాడుకుంటున్నాం, ఎక్కడా కానీ ప్రూఫ్లు లేవు. తల్లి బిడ్డ గోడు గోడు అని ఏడ్చుకుంటున్నారు. చిన్న పాప ఇంటి దగ్గరే ఉన్నాడు. వాళ్ళు రమ్మన్నారని పోయి మాట్లాడేసి వస్తా ఉన్నారు, మళ్ళీ తిరిగి రాలేదు.
రెడ్డి వాళ్ళ నాయన నేను సుబ్రహ్మణ్య రెడ్డి.
నాన్న ఫాదర్. చెప్పండి, ఏంటి భాస్కర్ రెడ్డిని అలా పోలీసులు అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు, ఏంది ఆ రోజు ఎక్కడున్నారు, ఏంది మీకు ఐడియా ఉందా, ఎట్లా ఎట్లా చెప్పండి.
ఆ రోజు ఈ బ్యాంక్ కాడికి వచ్చినాడు సార్ మా కొడుకు. బ్యాంక్ కాడ నుంచి మళ్ళా పాప బాగలేదంటే లేదా మన కాడ పోయి మెడికల్ సర్టిఫికేట్ చేసుకొచ్చినాడు, దాన్ని తీసుకున్నాడు. మళ్ళీ వానికి హెల్త్ బాగలేకపోతే ఆయుర్వేద డాక్టర్ దగ్గర పోయినాడు. 1800 ఫోన్ పే కూడా చేసుకున్నాడు. అది ఇవన్నీ కూడా మేము సార్కి ఇచ్చినాం, ఎస్పీ సార్కు ఇచ్చినాం.
పోలీస్ ఎస్పీ సార్కి ఇచ్చారు.
మేము టెస్ట్ చేసి మేము రేపు పంపిస్తాము, రేపు రానండి యూనివర్సిటీకి అన్నాడు సార్.
మేము కోరేది ఒకటే సార్, మా తమ్ముడికి న్యాయం చేస్తే చాలు సార్. అంతకు మించి మేమేం కోరుకోలేదు. నిర్దోషిగా బయట రావాలి. మా తమ్ముడిని అన్యాయంగా ఇరికిచ్చారు. మా తమ్ముడికి న్యాయం కావాలి. నిర్దోషిగా బయట వస్తే అంతే చాలు సార్. వాళ్ళు పూర్తి దర్యాప్తు కూడా చేసుకొని సార్, ఎందుకంటే మా సైడు న్యాయం ఉంది కాబట్టి మేము న్యాయంగానే అడుగుతున్నాం. సార్ వాళ్ళు కూడా న్యాయంగా చేస్తాము అని చెప్పారు, దానే నమ్ముతున్నాం. మాకు న్యాయం జరగాలి, మా తమ్ముడు నిర్దోషి అని బయట రావాలి సార్, అదే మేము కోరుకుంటున్నాం.
ఓకే. అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా కొంతమంది నిందితులుగా ఉన్నట్టు ఏదైతే ఆ రోజు దాడి చేసిన నేపథ్యంలో అయితే వీళ్ళందరూ కూడా బాధితులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఖచ్చితంగా తమ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ ప్రమేయం లేకపోయినా కూడా వాళ్ళని బలవంతంగా తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ కడప సెంట్రల్ జైలుకి తరలించారు. ఎటువంటి సంబంధం లేదంటూ కూడా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. చూద్దాం మరి పోలీసులు, తిరుపతి ఎస్పీ గారు కావచ్చు, లేదంటే మీనటువంటి పోలీస్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు.